గత మాసంలోనే రాష్ట్ర ప్రభుత్వానికి సమ్మె నోటీస్ ఇచ్చారు. సమ్మె నోటీస్ అందుకున్నటువంటి ముఖ్యమంత్రి గారి యొక్క మంత్రివర్గం కనీసం వారి సమస్యలపైన సానుకూలంగా స్పందించి చర్చించినటువంటి దాఖలాలు లేకపోవటం వల్ల గత్యంతరం లేక రోజుల తరబడి సమ్మెను కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కనబడతా ఉన్నది. ముఖ్యంగా అమ్మ చేసేటటువంటి సర్వీస్ ఏదైతే ఉందో అటువంటి సర్వీసు ప్రజలకు చేసేటటువంటి వారు పారిశుద్ధ్య కార్మికులు. మరి రోడ్ల మీద ఉన్నటువంటి చెత్త చెదారం కానివ్వండి, కాలంలో వచ్చేటటువంటి వ్యర్థాలు, మలాలు అన్నిటిని కూడా శుభ్రం చేసేటటువంటి వారికి ఎన్నికల సందర్భంగా గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో చెప్పినట్టు దాన్ని అమలు చేయమంటా ఉన్నాం. కనీస వేతనం 26,000 రూపాయలు ఇస్తామన్నారు. అవుట్సోర్సింగ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారందరినీ పర్మనెంట్ చేస్తానని చెప్పి ఎన్నికల సందర్భంగా వాగ్దానం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. దాన్నే అమలు చేయమంటా ఉన్నాం. దాన్ని అమలు చేయడానికి 4 సంవత్సరాల 9 నెలల గడుస్తున్నప్పుడు కూడా దానిపైన కనీసం చర్చ కానీ స్పందించినటువంటి ముఖ్యమంత్రి గత్యంతరం లేక ఈ రోజున సమ్మె చేస్తున్నటువంటి కార్మికుల పైన పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం మాదిరిగా పోలీసులతోటి అరెస్టులతోటి ఉద్యమాన్ని ఆపేటటువంటి పరిస్థితి కొనుక్కుంటా ఉన్నాడు. ఒక పక్కన అంగన్వాడీల పైన ఎస్మా చట్టం ప్రయోగించేటటువంటి దానికి పూనుకున్నటువంటి వైఖరి సరైనటువంటిది కాదని చెప్పి ఈ రాష్ట్రంలో అన్ని కార్మిక సంఘాలు ఆందోళన చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికులు పనిచేస్తూ ఉంటే వారికి ప్రత్యామ్నాయంగా ప్రైవేటు వ్యక్తులను తీసుకొచ్చి వారితోటి పనిచేస్తున్నటువంటి విధానం ఏదైతుందో అది సరైనది కాదు. ఈ సందర్భంగా సిపిఐగా ముఖ్యమంత్రి గారికి చెప్తా ఉన్నాం, పారిశుద్ధ్య కార్మికులు సమ్మె చేస్తుంటే నువ్వు ప్రత్యామ్నాయ కార్మికులు ఏ రకంగా తీసుకొచ్చి పని చేపిస్తా ఉన్నావో అదే పద్ధతిలో రాబోయేటటువంటి కాలంలో ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యామ్నాయ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటటువంటి దశగా కార్మికులందరూ కూడా కళ్ళు తెరుస్తారు, నీ ప్రభుత్వాన్ని సాగనంపుతారు. ఖచ్చితంగా తక్షణమే ఈ రోజు సాయంత్రం మంత్రులతోటి కార్మికులతోటి మంత్రివర్గం సమావేశం జరుగుతూ ఉంది. సానుకూలంగా స్పందించి సమస్యల పరిష్కారానికి పూనుకోవాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రకంగా కాకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున రాజకీయ పక్షాలుగా మేము కూడా కార్మిక వర్గానికి అండదండలుగా ఉంటాం, రోడ్ల మీదకి వస్తాం, సమస్య పరిష్కరించేంత వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ న్యాయమైనటువంటి డిమాండ్ని తక్షణం పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.